నమస్తే అండి అందరికీ. సో ఈ వీడియో మీకు మొత్తము నేను షిర్డీ ట్రిప్ ఎలా జరిగింది ఏంటి అనేది వివరిస్తాను. ఇది బాగా మీకు యూజ్ అవుతుంది. ఇది ఇంటి దగ్గర నుంచి మేము బయలుదేరినప్పుడు స్టార్టింగ్. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు మొత్తం అంటే ఎక్కడెక్కడ తిరిగాను, ఎలా వెళ్ళాలి, కొన్ని అయితే డీటెయిల్ అయితే చెప్పగలుగుతాను, ఇంకొన్ని అయితే చెప్పలేము. అంటే కొన్ని నేను చెప్పగలిగే ఏరియాలు అయితే తిరగలిగాను అందుకని. సో అమ్మ వాళ్ళతోటి వెళ్ళాము మేము, తమ్ముడు తీసుకెళ్ళారు. సో ఫస్ట్ మేము వెళ్ళే రూట్లో మాకు తగిలింది ఏంటి అంటే నాగార్జున సాగర్. సో నాగార్జున సాగర్ కూడా విజిట్ చేసాము ఆపుకొని. ఇక్కడ మీకు వీడియోలో షార్ట్ వీడియోలో కూడా పెట్టున్నాను. సో వాటర్ అనేది రిలీజ్ చేశారు, ఇక్కడ కనిపిస్తుంది చూడండి మీకు వాటర్ అనేవి. కానీ ఈ వీడియోలో మీకు మొత్తము నీట్గా షూట్ అయితే చేశాను. సో అది మీరు కంపల్సరీగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అర్థమైంది అనుకుంటున్నాను నేను చెప్పేది. అంటే అది మీరు ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు కూడా మీకు యూస్ఫుల్ అవుతుంది. ఈ వీడియోనే కాదు, మనం ఎక్కడికైనా వెళ్ళే ముందు కొన్ని వీడియోస్ చూసుకొని వెళ్తే మనకు కూడా సేఫ్ జోన్లో ఉంటాము. సో ఇవి మీరు వీడియోలో చూస్తున్న వాళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్, తమ్ముళ్ళు ఇద్దరు. సో తర్వాత మేము షిరిడీలో దిగిన తర్వాత నెక్స్ట్ ట్రైన్కి వెళ్ళాము మేము. ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళాము. హైదరాబాద్ నుంచి మేము డైరెక్ట్గా ట్రైన్ షిరిడీలో దిగాము. ఇక రైల్వే స్టేషన్లో ఒకేసారి మేము వెహికల్ వేరే వేరే ఏరియాలో తిరగాలి కాబట్టి మేము వెహికల్ అయితే మాట్లాడుకున్నాము. సో అదే వెహికల్ మమ్మల్ని రూమ్ దగ్గరికి అయితే తీసుకెళ్ళింది. మేము దిగిన రూమ్ కూడా ఎక్స్ట్రాడినరీ అండి అది. సో మీరు ఎవరైనా బుక్ చేసుకోవాలన్నా కూడా మీకు డీటెయిల్గా అయితే నేను చెప్తాను. ఆటోమేటిక్గా మీరు కూడా బుక్ చేసుకోవచ్చు. ప్రైస్ కూడా 300. సో ఇక్కడ మా చిన్న తమ్ముడు, మమ్మీ, పెద్ద తమ్ముడు, మరదళ్ళు ఇద్దరు. సో వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్సే. నాకు ఇద్దరు తమ్ముళ్ళు అండి. సో లిఫ్ట్లో వెళ్తున్నాము, లగేజ్ ఎక్కువ ఉంది. ఇంకొకటి ఇక్కడ చూడండి, ఫ్లోర్ అనేది మాకు వచ్చింది థర్డ్ ఫ్లోరు. ఇక్కడ మొత్తం మీకు ఈ రూమ్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఫ్లోర్ అయితేమి, కింద వాతావరణం అయితేమి, వెయిట్ చేసే విధానం అయితేమి, ఎక్కడైనా కానీ మెయింటెనెన్స్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ అండి. ఆల్రెడీ వెళ్ళొచ్చాం కాబట్టి, చూసాం కాబట్టి నీట్నెస్ అయినా కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎవరు బుక్ చేసుకోవాలన్నా బుక్ చేసుకోండి. ఓకే అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ వాళ్ళు రూమ్ అలాట్మెంట్, ఏ ఫ్లోర్లోకి ఎంత ఎవరు వెళ్ళాలి, ఎక్కడుంటాయి రూమ్స్ అనేవి చూడండి. ఇప్పుడు ఈ రూమ్ చూపిస్తున్నాను. మేము మొత్తం 3 రూమ్స్ తీసుకున్నాము. సో ఆ 3 రూమ్స్లో ఏ రూమ్ చూసినా కూడా మీకు ఇలాగే ఉంటుంది. సో ఇవి వాష్రూమ్స్ అయితే ఏమి, రూమ్ అయితే ఏమి, ప్రతిదీ కూడా నీట్గా ఉందండి. అంటే మీరు అంటారు కదా మళ్ళీ మీరు ఎక్కడ తీసారో లేదా ఏంటి అనేసి, అందుకని నేను మొత్తం వీడియో అయితే షూట్ చేశాను. మీకు ఆ వీడియో మొత్తం నీకు ఈ వీడియోలో అన్నీ చూడొచ్చు మీరు.
ఇగోండి 3 బెడ్స్. సో పెట్టుకోవడానికి కానీ మనం హ్యాంగ్ చేసుకోవటానికి కానీ ప్రైస్ తక్కువ, ప్లస్ అలాగే మెయింటెనెన్స్ అనేది చాలా నీట్గా ఉందన్నమాట. ఇవి 3 బెడ్స్ చూడండి ఎలా ఉన్నాయో, ఇలాగే ఉంటాయండి. సో నేనేం మీకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఇక మేము ఫ్రెష్ అప్ అయ్యాము. ఫ్రెష్ అప్ అయిన తర్వాత మళ్ళీ ఇక లిఫ్ట్లో వెళ్ళాల్సిందే కదా. మా హస్బెండ్ వీడియో తీస్తున్నారు. నెక్స్ట్ కొంతమంది అడుగుతారు కదా, ఓన్లీ లిఫ్ట్ అయినా ఇంకా స్టెప్స్ కూడా ఉన్నాయా అనేసి. దానికోసమని అతను స్టెప్స్ ద్వారా దిగాడు. సో ఆ స్టెప్స్ కూడా మీకు చూపిస్తున్నాడు చూడండి. వీడియో షూట్ చేసింది మా హస్బెండే. సో మొత్తం స్టెప్స్ ద్వారా వెళ్ళాలన్నా లేదా లిఫ్ట్ ద్వారా వెళ్ళాలన్నా మీకు మొత్తం వీడియోలో అయితే ఎలా ఉందనేది కనపడుతుంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం ప్లాంట్స్ చూడండి ఎలా ఉన్నాయో, ఎంత బాగా వాళ్ళు కల్టివేట్ చేసి మెయింటైన్ చేస్తున్నారు. ఇక నాతో పాటు నా కోడలు, మేనగోడలు. సో నేను వెళ్ళే కొద్దీ అమ్మాయి కూడా ఈ వీడియోలలో ఎక్కువ కనపడుతూ ఉంటుంది. మా పిల్లలు అటు ఇటు తిరుగుతున్నారు. సో అమ్మాయి కదా డెఫినెట్గా ఇక అత్త సైడే ఉంటుంది అనుకుంటున్నాను. సో అత్తతోటే ఉంది, వీడియోలో మొత్తం కనిపిస్తూ ఉంటుంది చూడండి ఒకసారి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మేము ఇంకా వెళ్తున్నాము. ఫస్ట్ డే అయితే మేము షిర్డీ అయితే దర్శనం చేసుకోలేదండి. సో ఇప్పుడు రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నామంటే మేము రిమైనింగ్ ప్లేసెస్ త్రయంబకేశ్వరం దగ్గరికి చూడడానికి వెళ్తున్నాము. ఈ పెద్ద తమ్ముడు వైఫ్, పెద్ద తమ్ముడు. సో మేమందరం వెళ్తుంది వెహికల్ ఎక్కడానికి కోసం. ఇంకోటి ఇక్కడ ఒకటి చూడండి అసలు ఎంత బాగుందో. బాబా పడుకొని ఉంటాడు. రియల్గా ఒరిజినల్గా మనం మనుషులం కదా ఎలా ఉంటామో అలాగే ఉంటుంది. ఒక్కసారి చూడండి ఆయన్ని. కావాలని అది కూడా తీశాను చూపిద్దామని, ఎందుకంటే కొంతమంది వెళ్ళని వాళ్ళు చూడాలని అనుకునే వాళ్ళు చూడొచ్చు. ఈ వీడియోలో మాత్రం A to Z అయితే నేను షూట్ చేసి పెట్టాను మీకు. సో ఇది అవుట్ సైడ్. ఇక మేము వెహికల్ ఎక్కాలి కదా. ఎంటర్ అయ్యేటప్పుడు నేను తీయలేకపోయాను, కానీ ఇప్పుడు తీస్తున్నాను. ఇది సాయి సన్నిధి రూమ్స్ అండి ఇక్కడ. సో ఇప్పుడు ఇక్కడ ఇక పిల్లలందరూ రెడీ అయ్యారు అందరు ఎక్కడానికి. సో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మీకు ఇప్పటికీ చాలాసార్లు చూసే ఉంటారు ఈ వీడియోలో మా పిల్లలు. నెక్స్ట్ అక్కడ మా తమ్ముడు, మరదలు, డాడీ, మమ్మీ. బట్ చాలా సంతోషం అండి, ఎందుకంటే family members, whole family members వెళ్ళడం అనేది అది చాలా అంటే చాలా అదృష్టం ఉండాలి. కానీ ఈ ఇయర్ అయితే మా డాడీ సంతానం అందరం కూడా ఒక వెహికల్లో మేము షిర్డీ సాయి దగ్గరికి అయితే వెళ్ళాము. సో అది చాలా చాలా హ్యాపీ అండి. ఎప్పుడైనా కానీ పాసిబిలిటీ ఉంటే అట్లా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి వెళ్ళండి. కాకపోతే ఏంటంటే ఫుడ్ ఎక్స్పెన్సివ్ అవుతుంది అని ఫీల్ అవుతూ ఉంటారు.
సో దాని బదులు మీరు రైస్ కుక్కర్ అయితే తీసుకెళ్ళొచ్చు. దాంట్లో అన్ని వెరైటీస్ అనేది మనం చేసుకోవచ్చు. అంటే ఎక్కువ మంది కానీ ఉంటే, ఇది నా పర్సనల్ సజెషన్ అండి. ఎందుకంటే ఫుడ్కే మీకు ఎక్స్పెన్సివ్ ఎక్కువ అవుతుంది, ప్లస్ ఆ ఫుడ్ అందరికీ నచ్చకపోవచ్చు. సో ఆ ఫుడ్ వల్ల మీకు స్టమక్ అప్సెట్ అవ్వచ్చు. అందుకని మేము ఏంటంటే ఇక తీసుకెళ్ళలేదు, వాస్తవం చెప్తున్నాము. బయట అయితే తిరిగాము, ఇంకా అందరం పెట్టుకున్నాం కాబట్టి అందుకనేసి. సో ఫుడ్ మాత్రం మీరు డెఫినెట్గా మీరు రైస్ కుక్కర్ ప్రిఫర్ చేసి వెళ్ళండి. ఇది ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్తే అండి, ఓకే. బట్ వెళ్ళండి, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్తే ఆ హ్యాపీనెస్ ఎలా ఉంటుందో మీకు కూడా తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఇది మా డాడీ హోల్ ఫ్యామిలీ అనమాట. నాకు ఇద్దరు తమ్ముళ్ళు, నేను, మా పిల్లలు, మొత్తం A to Z అందరూ మీకు కనిపిస్తారు వీడియోలో. ఇక మధ్యలో టిఫిన్ చేసాము. అంటే మీరు చేశారా నిజమా అని అనుకుంటారు కదా, అది కూడా వీడియో షూట్ చేసాము. సో నెక్స్ట్ వచ్చేసరికి నాసిక్ వెళ్దామండి. ఇది నాసిక్ ఎంట్రన్స్ వీడియో. మీకు నాసిక్ మొత్తం కొండలు, ఆ క్లైమేట్ సూపర్ ఉన్నాయండి. సో ఇప్పుడు ఈ నాసిక్లో ఫస్ట్ మేము ఎంటర్ అవుతున్న మందిరము. అక్కడ వెహికల్ అనేది ఇక్కడే డ్రాప్ వదిలిపెట్టారు. ఇంకా ఆటోమేటిక్గా మేము అక్కడి నుంచి నడుచుకుంటూ మీకు మొత్తం వాతావరణం అన్నీ కూడా ఎక్కడ కూడా నేను ఎడిట్ చేయలేదు, యాజ్ it ఈస్గా. సో శక్తిధామ్ ఇది. సో శక్తిధామ్, సారీ ముక్తిధాము. ముక్తిధామ్లో వచ్చేసరికి ఫస్ట్ ఈ ముక్తిధామ్ని నీట్గా చూడండి, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. ఎందుకంటే అన్ని రకాల దేవుళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు ముక్తిధామ్లో. చూడండి ఎంత పెద్ద హాల్ కనపడుతుంది అనుకుంటున్నాను, మీ అందరు బాగా చూస్తున్నారు. సో చూసే వాళ్ళందరికీ కూడా, మీకు కూడా నేను వెళ్ళొచ్చినంత పుణ్యం మీకు కూడా రావాలని అయితే నేను అనుకుంటున్నాను. సో ఈ ట్రిప్ తీసుకెళ్ళింది అయితే మా చిన్న తమ్ముడు అక్కడ ఉన్నాడు చూడండి, ఇప్పుడు గంట కొడుతున్నాడు ఆ తమ్ముడే. సో నెక్స్ట్ వచ్చేసరికి చూడండి ఇక్కడ ఒక్కొక్క ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మొత్తము మీరు లైన్గా 1 by 1 అయితే నీట్గా చూడండి. ఇక్కడ కృష్ణుడు ఉన్నాడు, రాముడు ఉన్నారు, శివుడు ఉన్నారు, దుర్గమ్మ ఉంది, ఆంజనేయ స్వామి ఉంది, అన్ని దేవుళ్ళు అండి. ఇదిగోండి సాయిబాబా. ఓకే, 1 by 1 వస్తాయి చూడండి, మీకు లైన్గా వస్తాయి సాయిబాబా. తర్వాత వచ్చేసరికి అమ్మవారు దుర్గమ్మవారు, సో గణేశుడు, ఇదిగో చూడండి అమ్మవారు. ప్రతిదీ నీట్గా తీసామండి మీకోసమే. అంటే వెళ్తే ఇక్కడికి వెళ్తే ఏమేమి చూడొచ్చు, ఏమేమి ఉంటాయి, ఎలా ఉంటాయి అనేది మీకు కూడా తెలుసుకోవాలి ఉంటుంది కాబట్టి అందుకోసం నీట్గా అయితే ప్రతిదీ కూడా తీసాము. బట్ వాళ్ళు తీయొద్దన్నారు, కానీ కొన్ని కొన్ని అయితే మీకోసం అయితే తీసామండి. ఇది మాత్రం వాస్తవము. వాళ్ళైతే తీయొద్దన్నారు. అక్కడ ఆల్రెడీ బోర్డు కూడా పెట్టారు, వీడియోస్ ఫొటోస్ not allowed అని. కానీ కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మనకు కూడా అవసరం అవుతుంటుంది కదా అనేసి మీరు చూడాలనుకుంటారు కాబట్టి సో మీకోసం కూడా కొన్ని క్లిప్స్ అయితే తీశాను. సో చూడండి, ఇక్కడ విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి అవతారాలు, రాముడి అవతారము, కృష్ణ అవతారము మొత్తం మొత్తం ఉన్నాయండి. ఇక్కడ మీకు ప్రతి ఒక్కటి కూడా అక్కడ నేమ్స్ అయితే ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ వీడియోలో మీకు క్లిప్ అయి ఉంది. సీసీ కెమెరాలు ఉన్నాయి చూడండి. సో ఇక్కడ చూడండి, అర్థమవుతుందా? సో ఇక్కడ మునులు చూడండి, ఋషులు ఎలా ఉన్నారో. సో ఆ ఆర్డర్ అరేంజ్మెంట్ కానీ వాళ్ళు మెయింటైన్ చేయడం విధానం కానీ బాగుంది. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి నవగ్రహాలు. సో నవగ్రహాలు మళ్ళీ వస్తుందండి, ఇబ్బంది ఏం కాదు. అంటే వెనక్కి వెళ్ళి మళ్ళీ వచ్చారు మా వారు. సో నవగ్రహాలను కూడా నీట్గా చూపిస్తాను, మళ్ళీ ఒకసారి చూడండి. ఇక్కడ అంటే 9 నవగ్రహాలు. మామూలుగా అయితే మనం ఇక్కడ బ్లాక్ కలర్లో చూస్తాం కదా, కానీ ఇక్కడ వచ్చేసరికి ఈ మందిరంలో మీకు కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట నవగ్రహాలు. సో మా మమ్మీకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఆవిడకి ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది. అంటే అక్కడ రాసి ఉంది కదా హిందీలో, సో మరి అవి చదువుకోవాలి కదా అందుకు. నెక్స్ట్ వచ్చేసరికి సూర్య భగవానుడు. మ్యాక్సిమం కొంతమంది అయితే డైరెక్ట్గా ఫొటోస్ని బట్టి మీరు ఐడెంటిఫై చేయొచ్చు, చేయలేకపోయినా కూడా పైన అయితే నేమ్లు అయితే రాసి ఉన్నాయి, ఆ నేమ్ని బట్టి కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ విష్ణుమూర్తి అవతారాలండి. నెక్స్ట్ అమ్మవారు. ఇక్కడ చూడండి బద్రీనాథ్. ఇది బద్రీనాథ్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తము నీట్గా పెట్టారు. సో అది బద్రీనాథ్ అన్ని అక్కడ చూడండి, పేర్లు కూడా మీకు కనపడుతున్నాయి. మీరు కొంచెం హోల్డ్ చేసుకొని కూడా చూసుకోవచ్చు వన్ బై వన్. అందుకే నీట్గా చూడండి, వన్ బై వన్ నేను స్లోగా తీసాము. సో అంటే బద్రీనాథ్లో ఎలా ఉంటాయి ఏంటి, ఏమేమి రకాలు ఉంటాయి, ఏమేమి చూడొచ్చు అనేది ఇక్కడ వాళ్ళ ఆర్ట్ రూపంలో వేసి అలా అక్కడ పెట్టారు. సో ఇవి చూడాల్సిన ప్లేసెసే. మనం అంత దూరం వెళ్తామా లేదా అనేది అది తర్వాత సంగతి, బట్ ఉన్నది మాత్రం యూటిలైజ్ చేసుకోవాలి. సో ఇక్కడ పెట్టారు కాబట్టి వెళ్ళాం కాబట్టి చూడొచ్చు. సో చూడండి బద్రీనారాయణ, ఆల్రెడీ పేర్లు కూడా ఉన్నాయి కదా బద్రీనారాయణ. నెక్స్ట్ ఇది దండకారణ్యం అండి. రాముడు ఎలా చేశాడు ఏంటి అనేది వాళ్ళు ఒకటి గ్రాఫ్ రూపంలో నీట్గా అక్కడ అరేంజ్ చేసి పెట్టారు. సో ఇది దండకారణ్యం. సీతాదేవి ఏంటి, రాముడు ఏంటి, శివుడు ఏంటి, ఎలా ఏ అవతారంలో ఎలా జరిగింది A to Z నీట్గా అయితే అక్కడ పెట్టారు. సో మీకు నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ శివుడు అండి.
జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదా మనకి, ప్రతి ఒక్క జ్యోతిర్లింగము అక్కడ పేర్లు రాసి లింగం ఎలా ఉంటుందనేది అక్కడ పెట్టారు. మొత్తం జ్యోతిర్లింగాలు వన్ బై వన్ మీకు నేమ్తో సహా కనపడతా ఉంటాయి. సో మీరు చూడొచ్చు నీట్గా. అర్థమైంది అనుకుంటున్నానండి. ఇవన్నీ జ్యోతిర్లింగాలు అంటే ఏంటివి అని ఆలోచిస్తూ ఉంటారు కదా. సో మొత్తం కూడా ఇన్ని శివలింగాలు ఉన్నాయి, వాటి పేర్లు ఏమన్నా కొంతమందికి హిందీ అంటే నా వీడియో చూస్తున్న వాళ్ళకి హిందీ రాకపోవచ్చు. సో అలాంటి వాళ్ళకైనా నా వాయిస్ విన్నప్పుడైనా అర్థమవుతుంది కదా. అందుకని నేను జ్యోతిర్లింగాలని ప్రతి ఒక్కటి చెప్తున్నాను. అంటే మనకి మొత్తం ఉన్నాయి కదా 8 జ్యోతిర్లింగాలు. సో ఆ 8 జ్యోతిర్లింగాలని వాళ్ళు ఫోటో రూపంలో పెట్టి అక్కడ పెట్టి, ఫోటో కాదు లింగం రూపంలోనే పెట్టేసి నేమ్స్ అయితే అక్కడ రాశారు. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే పక్కన, సో ఆ రోజు మేము వెళ్ళింది మండే అండి. సో మండే వెళ్ళడం వల్ల శివుడికి పక్కనైతే అభిషేకం జరుగుతుంది. ఆ క్లిప్ కూడా మీకు కనపడుతుంది, పక్కన ఉంది. సో అది కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ప్రతి శివయ్య దగ్గర కూడా వాటర్తో అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఇంక ఇది తెలియని వాళ్ళైతే ఎవరు లేరు అనుకుంటున్నాను. నిత్యం ఆయనకి అభిషేకం జరుగుతూ ఉండాలి కదా. సో ఇదిగోండి పూజ జరుగుతుంది శివుడికి. సో ఆ పూజ మేము దర్శనం చేసుకొని నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడికి వచ్చాము రాముడికి. ఇవన్నీ వరుసగా అదే అదే గుళ్ళో ఉంటాయండి. రాముడు, నెక్స్ట్ వచ్చేసరికి కృష్ణుడు. చూడండి ఎంత బాగున్నాయో మూర్తులు, అందంగా చాలా చక్కగా అలంకరించి కానీ, అలంకరణ కానీ, లేదా అది చెక్కిన వాళ్ళు కానీ, ఆ శిల్పాలు కానీ బాగా పెట్టారండి. సో ఇవన్నీ మీకు చూపించాలనే చాలా ఎగ్జైట్మెంట్తో అయితే వీడియోస్ అయితే తీశాను. సో ప్రతి ఒక్కటి కూడా నీట్గా మీకు కనపడుతున్నాయైతే నేను అనుకుంటున్నాను. సో ఇదిగో రాముడు, భరతుడు, లక్ష్మణుడు అన్నట్టుగా మొత్తము సీతాదేవులండి. నేను జస్ట్ అలా అన్నాను. ఓకే, రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి. ఆంజనేయ స్వామి కింద ఉంటాడండి, హనుమాను కింద సైడ్నున్నాడు, కనపడుతుంది అనుకో. ఇప్పుడు కనిపిస్తుంది చూడండి మీకు ఈ వీడియోలో హనుమంతుడు. అన్ని ప్రతిదీ కూడా మీకు అంటే ఇక్కడికి వెళ్తే ఇవన్నీ చూడొచ్చా అనేది మీకు ఈ వీడియోలో అయితే మేము తీసి చూపిస్తున్నాను. ఆంజనేయ స్వామి మళ్ళీ సపరేట్గా పెట్టారనమాట. అక్కడ చిన్నది కదా, ఇక్కడ మళ్ళీ సపరేట్గా పెట్టాడు పెద్దదిగా. ఇది మా ఫ్యామిలీ ఫోటో గ్రూపు. అక్కడి నుంచి వచ్చేసి నెక్స్ట్ ముక్తిధామ్ నుంచి నెక్స్ట్ త్రిసంగమం అని 3 నదులు కలిసే ప్లేస్ అండి ఇది. ఇప్పుడు మేము వెళ్ళిన ప్లేస్ ఇది. సో గోదావరి స్టార్ట్ అయిన ప్లేస్ ఇక్కడి నుంచే. సో ఆ 3 ప్లేసుల దగ్గరికి వెళ్ళి స్నానం అయితే చేసేవాళ్ళు చేశారు, బట్ మేము చేయలేదు. మీరు ఎవరైనా రేపు ఎప్పుడైనా చేయాలి వెళ్ళినప్పుడు అని అనుకుంటే చేయొచ్చు, ప్రాబ్లం లేదు. అంటే మేము చేయకపోవడానికి రీజన్ ఏంటంటే ఇంకా తిరగాల్సిన ప్లేసెస్ ఉన్నాయి, మా దగ్గర టైం లేదు, ఒక్కరోజే ఉంది. అందుకని మేము స్పీడ్గా ఇంకా చూడాల్సినవి ఉన్నాయి కదా అనేసి మేము మునగాలి అనే ఆలోచన అయితే పెట్టుకోలేదు. సో జస్ట్ ఇంకా వాటర్ అయితే చల్లుకున్నాము. అంటే ఇదిగోండి అక్కడి నుంచి దిగుతూ ఉన్నాం కదా, అంటే అక్కడ మొత్తం ఏమేమి చూడాలి అక్కడ దిగిన తర్వాత అనేసి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఆ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఫస్ట్ ఏంటంటే ఇంకా మనము మునగలేకపోతున్నాం కాబట్టి కనీసం వాటర్ అయినా చల్లుకుందాము అనేసి అక్కడ వాటర్ దగ్గరకు వచ్చి కాళ్ళు కడుక్కొని ఇక వాటర్ని తలపైన అయితే చల్లుకున్నాము. 3 నదులు కలిసిన ప్లేస్ అండి ఇది, త్రిసంగమం. ఇంకొకటి చెప్తున్నాను, మీరు ఎవరైనా ఒక 10 మంది కలిసి వెళ్ళినప్పుడు మీకు ఇక్కడ ఆటో వాళ్ళు ఏం చెప్తారంటే యూనియన్ ఆటో తీసుకోండి, ప్రైవేట్ ఆటో వద్దు అని అంటారు. సో మీరు 10 మంది ఉన్నప్పుడు ప్రైవేట్ ఆటో తీసుకోవడంలో తప్పు లేదని అయితే నేను అనుకుంటున్నాను. సో మేము తీసుకున్నదైతే యూనియన్ ఆటో. మాకు చూపించింది 4 ప్లేసెస్ అండి. టక్క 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 తిప్పి చూపించారు స్పీడ్గా. సో అక్కడ అమౌంట్ మాత్రం ఎక్కువ తీసుకున్నారు. అంటే నేనేం చెప్తున్నానంటే మేము ఇచ్చాము, ఓకే, ఫస్ట్ టైం కాబట్టి. కాకపోతే ఎవరైనా కానీ 10 మంది వెళ్తున్నప్పుడు నేను చెప్పింది ఏంటంటే కొంచెం మీరు ప్రైవేట్ ఆటో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి, ఇంకో ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి, మీకు హిందీ కానీ వస్తే మీ ఓన్గా మాట్లాడుకొని వెళ్ళడం అయితే చాలా బెస్ట్. వాళ్ళైతే అక్కడ భయపెడతారు కంపల్సరీగా, ఆ దొంగలు ఉంటారు ఇక్కడ, జాగ్రత్తగా ఉండాలి అనేసి. సో అందుకనే నేను మీకైతే సజెషన్ చేస్తున్నాను, దొంగలు ఏమి ఉండరండి, మనం జాగ్రత్తగా ఉంటే కనుక. ఓకే, సో అక్కడ త్రిసంగమంలో వాటర్ చల్లుకొని అక్కడ శివుడు ఉంటే శివుడిని దర్శనం చేసుకొని నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ నంది లేకుండా శివుడు ఉంటాడండి. ఓకే, నంది లేకుండా శివుడు ఉంటాడు. కపిలేశ్వరం అండి ఇది మేము చూసింది కొండపైన. అంటే రాములు వారు వచ్చి అక్కడ స్నానం చేసి త్రిసంగమంలో స్నానం చేసి ఇక్కడికి వచ్చి శివయ్యకి నమస్కారం చేసుకొని పూజ చేసుకొని వెళ్ళేవారట. సో ఇక్కడైతే నంది లేరు. సో మీరైనా చూడొచ్చు, లోపల తీయడానికి లేదండి, అందుకే మీకు శివుడిని చూపించలేకపోయాను. ఇక అక్కడి నుంచి నెక్స్ట్ సీతాదేవి అక్కడ ఉన్న గుహ అనమాట ఈ ప్లేసు. ఇక్కడ షాపింగ్స్ అన్నీ కనపడుతున్నాయి, కానీ ఇది మేము చూడలేకపోయాము. ఇక్కడ వీళ్ళు ఏంటంటే మీకు టైము 3 గంటలు పడుతుంది, 3-4 అవర్స్ పడుతుంది ఆ క్యూలో వెళ్ళాలి అంటే. మళ్ళీ మీరు త్రయంబకేశ్వరంలో అక్కడ మీకు అక్కడ టైం పడుతుంది అనేసి కొంచెం భయపెట్టారు. కానీ అది రాంగ్, మ్యాక్సిమం రాంగ్. ఎందుకంటే మేము ఈవినింగ్ 4కి వెళ్ళాము త్రయంబకేశ్వరము. చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది.
సో పాసిబిలిటీ ఉంది చూడ్డానికి. సో ఇంకా అది కుదరట్లేదని పక్కన మందిరం, రామ్ మందిరం ఉంది. సో రామ్ మందిరం అయితే చూశాను. ఆ కట్టడాలు చూడండి, అంటే అన్నీ కూడా చాలా చూడ్డానికి ఎలా ఉన్నాయంటే మంచిగా అనిపిస్తుంది, పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి ఫస్ట్. ఇంకొకటి, ఇంకో సజెషన్ ఇస్తానండి మీకు. మీకు పాసిబిలిటీ ఉంటే ఒక 3-4 డేస్ ప్లాన్ చేసుకొని వెళ్ళండి. మాకు టైం లేక మేము అన్నీ కూడా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోయాము. అంటే ఇలాంటి ఏరియాస్కి వెళ్ళినప్పుడు at least half an hour, 1 hour ఆ ఏరియాలో మీరు ప్రశాంతంగా టైం అయితే గడపచ్చు. మేమేంటంటే ఇక్కడ చూడడం, మళ్ళీ ఇక్కడ నుంచి నెక్స్ట్ మందిరంకి వెళ్ళడం, అక్కడి నుంచి మళ్ళీ నెక్స్ట్ మందిరంకి వెళ్ళడం, కంటిన్యూగా వితౌట్ రెస్ట్ అనమాట. అంటే రెస్ట్ అంటే ఏంటంటే ఇప్పుడు ఆ మందిరంకి వెళ్ళాము, వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అది చూసి ఆస్వాదించాలన్న ఇదైతే ఉంటుంది. చూసాము, అదిగో చూడండి మీకు వీడియోలో కూడా ఎంత బాగా వాళ్ళు కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇంకా లోపల కూడా ఉంది, లోపల మీకు రాముడు అయితే కనపడతాడు. సో వాళ్ళు తీయొద్దన్నారు, కొంచెం క్లారిటీ ఉండి ఉండకపోవచ్చు, మీకు దూరం నుంచే తీశారు. సో కొంచెం దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఒక క్లిప్ అయితే ఉంది, ఆ క్లిప్లో అయితే చూడండి ఇక్కడ రాముడు అనమాట. అది మేమైతే మిస్ చేసాము. ఏంటిదంటే సీతాదేవి ఆ గుహలో ఉన్నిందంట ఒకరోజు. ఓకే, అంటే వీళ్ళు వనవాసం చేసేటప్పుడు ఇవన్నీ వాళ్ళు తిరిగిన ఏరియాస్ అండి, రాముడు తిరిగిన ఏరియా. సో అలా మీరు డీటెయిల్గా మొత్తం కనుక్కొని వెళ్ళండి. ఇది డిజైన్ చూడండి. అంటే మేము కొన్ని తెలుసుకొని వెళ్ళగలిగాము, టైం లేదండి. మెయిన్ రీజన్ ఏంటంటే టైం లేదు. సో తమ్ముళ్ళకి సెలవులు లేవు, నాకు సెలవులు లేవు. మీరు వెళ్ళాలనుకున్నప్పుడు ఎప్పుడైనా కానీ సమ్మర్లో వెళ్ళండి, హ్యాపీగా విజిట్ చేయొచ్చు. అంటే ఆ చుట్టుపక్కల మొత్తము కొన్ని కొన్ని ఏరియాస్ చూడండి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా అమౌంట్ అమౌంట్ అని కౌంట్ చేసుకుంటూ వెళ్తే సో ఇంకా మనం ఏమీ చూడలేము. కొంచెం కొంచెం అంటే మనకి వచ్చే జీతాల్లో అయినా కూడా అట్లీస్ట్ ఆ వచ్చే శాలరీ 1000 లేదా 2000 లేదా అది మీ శక్తిని బట్టి మీరు సేవ్ చేసుకొనైనా వెళ్ళొచ్చు, ప్రాబ్లం అయితే లేదు. నెక్స్ట్ అక్కడి నుంచి మేము ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళాము, అతన్ని దర్శనం చేసుకొని వెళ్ళాము. ఇవి నాసిక్ ఏరియాలో ఉన్న ప్లేసెస్, ఆటో వాళ్ళు మమ్మల్ని తిప్పిన ప్లేసెస్. ఇక తర్వాత ఇక లంచ్ టైం కదా, సో లంచ్ చేసుకొని ఇక మేము త్రయంబకేశ్వరం అయితే స్టార్ట్ అయ్యాము. ఇది మేము చేసిన లంచ్ ప్లేస్. ఇది త్రయంబకేశ్వరం స్టార్టింగ్ క్లిప్ అన్నమాట. సో త్రయంబకేశ్వరం కూడా శివుడు చాలా బాగున్నాడండి.
ఇది వన్ ఆఫ్ the జ్యోతిర్లింగం అనమాట త్రయంబకేశ్వరం అనేది. సో ఇప్పటికీ నేను చూసిన త్రయంబకేశ్వరంతో కలిపి నాకు 4th జ్యోతిర్లింగం అండి. 4 చూసినట్లు అయింది ప్రజెంట్ అయితే. ఇదంతా నా తమ్ముడికి నేను thanks చెప్పుకోవాలి డెఫినెట్గా, మీ ద్వారా thanks అయితే చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని ప్లేసెస్ మాకు చూపించాడు తమ్ముడే తీసుకెళ్ళాడు ఇదంతా కూడా. అంటే మ్యాక్సిమం అంతమంది ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళడం అంటే కుదరదు, బట్ ఫస్ట్ టైం వెళ్ళాము డాడీ ఫ్యామిలీ మొత్తము. సో హ్యాపీ అండి, చాలా అంటే చాలా హ్యాపీ. మంచిగా జరిగింది, ఏ ప్రాబ్లం లేకుండా, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగా అయితే దర్శనం చేసుకున్నాం. ట్రిప్ అయితే మంచిగా జరిగింది. సో ఆ ట్రిప్ ఎలా జరిగింది కూడా మీకు కూడా చూపించాలి కదా, అందుకని మొత్తం వీడియోస్ అయితే తీసాను. ఇది అవుట్ సైడ్ అండి, త్రయంబకేశ్వరము అవుట్ సైడ్ వీడియో ఇదంతా. లోపల తీయొచ్చు, బట్ మేమే తీయలేదు, జ్యోతిర్లింగం కదా. అంటే కొంతమంది తీసేవాళ్ళు తీసుకుంటున్నారు, అంటే పోలీసు వాళ్ళు వద్దు అని చెప్తున్నారు, కొంతమంది తీసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ మేమైతే కంప్లీట్గా వద్దు అనేసి తీయలేదు. ఇక మొత్తం దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇక కామనే కదా, పిల్లలు ఏవో ఒకటి అడుగుతారు. ఇది అవుట్ సైడ్ చూడండి. ఇక కంప్లీట్గా ఆ గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ వ్యూ చూడండి, అక్కడ స్నోఫాల్ కానీ మొత్తం. ఇది ఈవినింగ్ 5 o'clock time అప్పుడు ఎలా ఉందో చూడండి. అక్కడ చివర నది ఉందండి, మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, కానీ మేము మిస్ చేసాము. ఇక్కడ వేడి వేడి ఇది బాదం పాలు, సో చాలా బాగున్నాయి, టేస్ట్గా ఉన్నాయి, మట్టిలో ఇస్తున్నారు, అందుకే నేను ప్రిఫర్ చేశాను. ఇక ఈ క్లిప్ వచ్చేసరికి నెక్స్ట్ డే షిరిడి సాయిబాబాని దర్శనం చేసుకోవాలి కదా. ఇదిగోండి బాబాని ఫస్ట్. సో ఇక్కడ మీరు ఎవరైనా కానీ అన్నీ కూడా ఫ్రీగా మీరు పెట్టుకోవచ్చు, చెప్పులు కానీ బ్యాగ్స్ కానీ మొబైల్స్ కానీ అన్నీ ఇక్కడ ఫ్రీ లాకర్లు అయితే పెట్టారు, అక్కడ మీరు పెట్టుకోవచ్చు. ఇక దర్శనంది అది మనం తీయలేం కదా, తీయలేదు నేను. ఇక నెక్స్ట్ చావడి అవి కూడా తీయలేదు, మొబైల్ అప్పటికి లేదు, అవైలబుల్ లేదు. ఇక అక్కడి నుంచి డైరెక్ట్గా అన్నదానానికి వెళ్ళండి, అన్నదానం పెడుతున్నారు ఇక్కడ అని అన్నారు. సరే ఎలా ఉంటుంది ఏంటి అనేది వెళ్ళాము అన్నదానానికి చూడ్డానికి. నేనైతే ఇప్పటికి వెళ్ళి 4 టైమ్స్ అయింది, బట్ ఇప్పటివరకు అన్నదానం సెంటర్కి అయితే వెళ్ళలేదు. For the first time అన్నదానానికి అయితే వెళ్ళాము, చూసాము. పెద్ద హాల్ అండి, సో ప్రశాంతంగా వెళ్ళి తినొచ్చు. మీకు రోటీ కూడా ఉంటుంది, చపాతీ పెడతారు, కర్రీస్ 3 కర్రీస్ పెడతారు, రైసు పెడతారు. కొంతమందికి అయితే టేస్ట్ నచ్చకపోవచ్చు, కొంతమందికి నచ్చుతుంది, ప్రాబ్లం లేదు. అన్ని చోట్ల మనకి అన్నీ నచ్చేలాగా మనలాగే మన ఇంట్లో ఉండేలాగా ఉండాలనేది అది తప్పండి. అడ్జస్ట్మెంట్ కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్లు కూడా ఉండాలి అని అయితే నేను అనుకుంటాను. ఇక నా కోడలు వీడియో తీస్తున్నాడు వాళ్ళ మామ అని హాయ్ చెప్తుంది. సో మొత్తం కోడలు బాగా కనపడుతుంది మీకు ఈ వీడియోస్లో అయితే.
సో ఇంక అక్కడి నుంచి ఇది అన్నదానం అండి, మొత్తం ఓపెన్ ప్లేస్, బయట ప్లేస్ అనమాట. అన్నదానం నుంచి బయటకు వచ్చిన ప్లేస్ ఇది. వ్యూ అనమాట, వ్యూ బాగుంది అసలు, ఆ మొక్కలు కానీ మొత్తం కూడా. సో ఇంకా వాళ్ళ మామ సెల్ఫీ తీసుకుంటున్నాడు కోడలతోటి, మొత్తం వీడియోలో బాగుంటుంది అనేసి. ఒకే ఒక కోడలండి నాకు. ఇక తర్వాత వచ్చేసరికి షాపింగ్. ఇంకా కామనే కదా, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా చేసేది ఏంటి, షాపింగే కదా. సో నేనైతే నాకు కావాల్సిన కొన్ని లేనివి ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలి అని అయితే నేను అనుకున్నాను. అంటే మనకి ఎక్కడైనా దొరుకుతాయి, బట్ ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలన్న ఒక సెంటిమెంట్ అయితే ఉంటుంది కదా. నాకు ఇంట్లో 2 బాబాలు ఉన్నారండి, మీరు ఆల్రెడీ కొన్ని కొన్ని వీడియోస్లో అయితే చూసుంటారు. ఆ 2 బాబాలు కింద పెట్టేసి ఉన్నాను. వాటి కిందకి పీఠం కావాలి అనేసి నేను పీఠం కొనుక్కోవడానికి అక్కడ షాపింగ్ అయితే చేశాను. మొత్తం 3 పీఠాలు అయితే కొన్నాను. ఇది బ్యాంగిల్స్ అనమాట. మమ్మీ నాకు బ్యాంగిల్స్ అయితే తీసుకోమని చెప్పింది, ఆడపిల్లవు కదా ఇంక అందరు బ్యాంగిల్స్ తీసుకుంటున్నారు, నువ్వు కూడా తీసుకో అనింది. సో ఇంకా తర్వాత వచ్చేసరికి అక్కడ షాపింగ్ అనేది కంప్లీట్ అయ్యేలోపు ఇక్కడ మమ్మీ కూడా బ్యాంగిల్స్ తీసి పెట్టింది, మరదళ్ళు అందరూ చూసుకుంటున్నారు. సో ఫైనల్గా నేను తీసుకున్న పీఠాలు అయితే ఇప్పుడు మీరు చూడండి. ఏది తీసుకోమంటారా, ఏది బాగుందా అని నేనైతే మా హస్బెండ్ని అడుగుతున్నాను. మా హస్బెండ్ నీకు నచ్చింది నువ్వు తీసుకో అన్నారు. ఇప్పుడు చూపిస్తుంది ఇదైతే నేను తీసుకున్నా అంటే చాలా బాగుంది. అంటే రేపు ఎప్పుడైనా కలసం అలాంటివి పెట్టుకున్నప్పుడు ఇది కూడా తీసుకున్నానండి. సెకండ్ వన్ కూడా తీసుకున్నాను, ఫస్ట్ వన్ తీసుకున్నాను, సెకండ్ వన్ కూడా తీసుకున్నాను. అలాగే కొంచెం చిన్నది తీసుకున్నాను, ఎందుకంటే నా దగ్గర చిన్నది వెండి బాబా ఉంది. సో ఆవులు అవన్నీ వెండి ఉన్నాయి. ఆ చిన్నవి ఒక ప్లేట్లో కనపడుతుంటాయి మీకు వీడియోలో, అవి పెట్టడం కోసం ఆ చిన్నది కూడా తీసుకున్నాను. ఇక అక్కడే పక్కన బటర్ మిల్క్ అండి, చాలా టేస్ట్ ఉన్నాయి. ఇది బటర్ మిల్క్ చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి. సో ఇంకా బటర్ మిల్క్ తాగాము. అది కూడా మీకు అంటే రేపు ఎప్పుడన్నా కానీ చూసుకోవాలి అని అనుకున్నప్పుడు మీకు కూడా ఉపయోగపడుతుంది కదా అనేసి తీసాము. ఇక మొత్తం మొత్తం ప్యాకప్ అయిపోయాము. మాకు మళ్ళీ 4:30కి ట్రైన్ అనమాట. సో ఇంకా ట్రైన్కి మొత్తం మళ్ళీ బయటికి రావాలి కదా, షాపింగ్ చేసుకొని 3:30 వరకు షాపింగ్ చేసుకొని.